హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to VS family vlogs అండి. మీరు అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారండి, కామెంట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much అండి. మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేయండి. Thank you so much అండి.
Please subscribe my channel.
చూసారు కదండి గేదె పెరుగు, చూడండి మేగడ. ఈ మేగడ మొత్తాన్ని ఇట్లా ఒక దాంట్లో తీసుకుంటాం అండి మజ్జిగ చేయడానికి, అదే వెన్న చేయడానికి. ఇలా దీన్ని మజ్జిగ నెయ్యిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియో. గేదె పెరుగు దీన్ని వేడి చేసి మిక్సీ పట్టి దీన్ని వేడి చేస్తే నెయ్యి వస్తుంది అనమాట. నెయ్యిని కాగబెడితే వెన్న వస్తుంది, వెన్నెని కాగబెడితే నెయ్యి వస్తుంది. యాక్చువల్గా దీన్ని చిలికితే వెన్న వస్తుంది, వెన్నెని కాగబెడితే నెయ్యి వస్తుంది. వెన్న వేరు, నెయ్యి వేరు.
ఇలా తీసిన మేగడ మొత్తాన్ని చూడండి మజ్జిగగా చిలికామండి. మజ్జిగ అలా చేసేసి వాటర్ పోసేసి మజ్జిగ కలిపామన్నమాట. చూసారు కదండి, ఒక గిన్నె తీసేసుకొని నేను ఆ మేగడనంతా ఒక బౌల్లో వేసేసి కొన్ని వాటర్ పోసేసి మజ్జిగ చేశానన్నమాట. ఇప్పుడు మనం కవ్వం ఉంటుంది కదండి, మజ్జిగ కవ్వం, ఆ కవ్వంతో సల్ల కవ్వంతో మనం నెయ్యి వెన్న వచ్చేంత వరకు చిలక్కొట్టాలన్నమాట. చూసారు కదండి, ఒక మా అత్తయ్య కలుపుతుంది చూడండి. మనము ఆల్రెడీ తీసి పెట్టుకున్న మేగడని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ మేగడు ఉంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి, తక్కువ మేగడు ఉంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే సరిపోయిన వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలా కవ్వంతో చిలకాలండి. కవ్వంతో చిలికితే సేమ్ మనం మజ్జిగ ఎలా చేస్తామో అలాగే అండి. కాకపోతే మనం మజ్జిగ చేసిన తర్వాత వెన్న అనేది వస్తుంది అనమాట. కాకపోతే ఇది పైన మేగడ కాబట్టి ఇక సేమ్ మజ్జిగలాగా చేసేసుకొని అలా వెన్న వస్తుంది అనమాట. చూసారు కదండి, ఇలా ఎంతసేపు చిలుక్కుంటే అంత వెన్న వస్తుందండి మనకి. ఈ మజ్జిగ చిలికేటప్పుడు ఓపిక ఉండాలి. వెనకట పెరుగు లేకోకుండా వెనకట కొన్ని కొన్ని పాలైనా కాగబెట్టుకొని ఇలా తోడేసుకొని కొంచెమన్నా వాటిని మజ్జిగ చేసుకొని ఇలా మీ మీ అంటే వెన్నను తీసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు కొనాలన్నా కేజీ 1000 దాకా ఉందండి. సో ఇప్పుడు కొనలేమన్నమాట. ఇంట్లో ఉన్న పాలతోనే కొంచెం కాగబెట్టి పైన మేగడ తీసుకొని ఇలా చేసేసుకోండి అనమాట. వెనకట ఇలా వచ్చిన వెన్నని పిల్లలకి, చిన్న పిల్లలు ఉంటారు కదండి, చిన్న పిల్లలకి ఎక్కువ ఈ వెన్నని రాసి మసాజ్ చేసేవాళ్ళు బాడీకి. మా పెద్ద పాపకైతే వెన్న రాసేవాళ్ళం అండి. చలికాలం అయితే బాగా యూజ్ చేస్తారనమాట, ఎందుకంటే పగుళ్ళు వస్తుంది కాబట్టి చలికాలం పిల్లలకి మసాజ్ లెక్క చేస్తారనమాట. ఇది బాడీ మసాజ్కి కూడా యూజ్ అవుతుంది వెన్న. చలికాలం మనకి పగుళ్ళు వచ్చినప్పుడు పెదాలకు కానీ బాడీకి కానీ నైట్ రాసుకొని పడుకునే వాళ్ళం. ఇప్పుడు ఏదో వ్యాజ్లైన్ అవి ఇవి క్రీమ్స్ వచ్చాయి, కానీ వెనకటి వాళ్ళు ఇంతే చేసేవాళ్ళు. దాదాపు మా అమ్మ కూడా మాకు అలాగే నైట్ ఒకవేళ వెన్నుంటే పెదాలకు రాసుకుని, ఎక్కువ పెదాలకు యూజ్ చేసేవాళ్ళండి. పెదాలకు రాసుకుని పడుకోము. చూసారు కదండి ఎంత నెయ్యి ఎంత వెన్ను వచ్చేసిందో.
మన ఓపిక అండి, ఎంతసేపు గిలకరిస్తే కొంచెమైనా కొంచెం కొంచెం వస్తూనే ఉంటుంది అనమాట. ఓపికని బట్టి ఉంటుంది అనమాట వెన్న తీయటం అనేది. అందుకే వాళ్ళు మన అమ్మమ్మలు జేజమ్మలు చాలా ఓపికతోని మజ్జిగ అనేది గిలకరిస్తారండి. వాళ్ళకు ఓపిక ఎక్కువ ఉంటుంది కాబట్టి. మజ్జిగ గిలకరించేటప్పుడు సౌండ్ భలే ఉంది కదండి. చూసారు కదండి, మా వారు నేను వీడియో తీస్తుంటే మా వారు పాపం లైటు సెట్ చేసేసి పట్టుకున్నారు. లైట్ అనేది సరిగా ఫోకస్ రావట్లేదండి. ఆ ట్యూబ్ లైటుకి ఆ కాంతి అనేది రావట్లేదు అనమాట. వీడియో అనేది సరిగా రావట్లేదు. మొత్తానికైతే మా అత్తయ్య మజ్జిగ గిలకరించడం అయిపోయింది. వెన్న అయితే తీస్తుంది చూడండి. అంత మేగడతోని ఇగో ఇంత వెన్న వచ్చిందండి. చూసారు కదండి, ఒక ముద్దలాగా చేసేసి తీసుకోవాలన్నమాట. అలా అంటే అట్టా ఎందుకనంటే ఆల్రెడీ మళ్ళీ మజ్జిగలో నుంచి తీస్తున్నాం కదా, వాటర్ ఉంటాయేమోననేసి అట్లా అత్తయ్య గట్టిగా పిండుతున్నారనమాట. కిందకి వాటర్ వచ్చేస్తున్నాయి. అంటే మళ్ళీ గిలకరిచ్చిన తర్వాత ఈ మజ్జిగని యూజ్ చేయమండి మేము. గేదెలు ఉన్నాయి కదండి, గేదె కుడితి తాగుతుంది కదా, ఆ కుడితిలోనే పోసేస్తాము. ఎందుకంటే ఇది మేగడ అనేది మనం స్టోర్ చేసుకున్నాం కదండి, అది అంటే ఒక 10 డేస్ మొత్తం స్టోర్ చేసుకున్నాం కాబట్టి మేము వాడమన్నమాట. మా వదిన కూరకు వచ్చిందనమాట. చింతకాయ పచ్చడికి తొక్కా కదా, ఆ చింతకాయ పచ్చడి ఏమనేసి వచ్చింది. మేము నూరుతుంటే పాపం మా వదినకు కూడా తినాలనిపించిందేమో బహుశా. చూసారు కదండి, పక్క సైడ్ది కూడా మొత్తం నీట్గా చేసేస్తుందండి. మజ్జిగ చిలకాలనంటే రోజు చిలకాలి. ఇట్లా మేగడ తీసుకుంటే ఏమైద్దనంటే ఒక 10 రోజులు 15 రోజులు మొత్తం ఒకేసారి ఇలా వెన్న తీసేసి నెయ్యి కాగబెట్టుకోవచ్చు అనమాట. ఒకేసారి అయిపోతుంది. అది కూడా రోజుకు పని తీరదు కదండి, చాలామందికి ఇళ్ళల్లో పని ఉంటుంది కదండి. పని తీరని వాళ్ళైతే ఇలా మేగడ తీసి పక్కన పెట్టేసుకొని ఒకేసారి గిలకరించుకోవచ్చు అనమాట. మామూలుగా ఇంట్లో అమ్మమ్మలు వాళ్ళు ఖాళీగా ఉంటే వాళ్ళు ఏం చేస్తారని అంటే రోజు ఏ రోజుకి ఆ రోజు తిలికేసి వెన్న తీస్తారనమాట. పని ఉండే వాళ్ళైతే ఇలా 10 డేస్కి 15 డేస్కి ఒకసారి, 20 డేస్కి ఒకేసారి ఇలా చేసి పెట్టేసుకోండి. టైం లేని వాళ్ళు ఇది సింపుల్ ప్రాసెస్ అండి, మరి అంత టైం కూడా ఏం పట్టదు, ఒకేసారి అయిపోతుంది. వామ్మో వెన్న తీయాలని అంటే ఇప్పుడు ఆ పెరుగుని గిలకరించాలి, రోజు ఇది టైం పట్టిద్ది, ఏ రోజైనా హాఫ్ అన్ అవర్ పడుతుంది అనేసి అనుకోకుండా ఇలా ఒకేసారి తక్కువ టైంలో ఒకేసారి ఇలా చేసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇలా పిల్లలు ఉన్న చోట అయితే ఖచ్చితంగా నెయ్యి అనేది ఉండాలండి. ఎందుకనంటే పిల్లలు ఎక్కువ కారం తినలేరు కాబట్టి జస్ట్ ఏదన్నా కూర చేసినా చట్నీ చేసినా కూడా పిల్లలకి కొంచెం నెయ్యి అనేది వేస్తే చాలా ఇష్టంగా తింటారనమాట.
ఎట్ట వేడి చేస్తారు వెన్న ఎట్ట వచ్చిందంటే మా మామయ్య చెబుతున్నారు. చెప్పసరికి వెన్న ఎట్ట వచ్చింది?
ఫస్ట్ పాలు తీయాలి. పాలు తీసాక ఎచ్చబెట్టాలి.
పాలు తీయాలి. ఆ,
ఎచ్చబెట్టాక బాగా మసిలిన తర్వాత మళ్ళా దింపాలి.
ఆ,
దింపినాక గోరెచ్చమైన తోడేయాలి.
ఆ,
తోడేసినాక అది పెరుగైద్ది.
ఆ,
పెరుగైతే దాని మీద మేగడ ఉంటుంది.
ఆ,
ఆ మేగడ తీసి ముద్దలుగా చేయాలి.
ఆ,
ముద్దలుగా చేసి 4 రోజులకు ఒకసారి ఒక దాంట్లో చపాలు వేసి ఇట్లా ఇట్లా కవర్తో తిప్పాలి.
ఆ,
అసలు ఆ మేగడ ఆ పెరుగు మేగడ మేగడ తిన్ననుకో అసలు పొద్దటీలు గంత తిన్నా కూడా ఆకలి కాదు, మనిషికి బలం అది.
ఆ, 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 ఆ.
అచ్చమైన మేగడే. మా అమ్మ పెట్టింది అట్లా అప్పుడు అరక దున్నేటప్పుడు.
ఎట్లా?
మేగడ మీద పెరుగు ఉంటుందిగా, మేగడ తీసి నాకు పెట్టేది.
ఆ, ఆహా, మేగడతోనే అన్నంలో కలుపుకునేదా?
అన్నం వేసి అంత అన్నం అంత మేగడ పెరుగేస్తే కథం.
ఆ,
పొద్దుటీలు 7ంటికి తిన్ననుకో సాయంత్రం 5 దాకా కూడా ఆకలి కాదు అది.
ఆ, ఆహా.
అంత బలం అన్నట్టు అది. అందుకే చిన్నపిల్లగాళ్ళు ముద్దలు ముద్దలు ఎన్న తింటారు.
మరి ఆహా.
ఎన్న అట్లా.
ఉహు.
అది ఎప్పుడైనా అసలు పావు లీటరు పాలల్లో ఒక వారం రోజులల్లో ఇంత అయిద్ది.
ఉమ్,
30 రోజులకి అర లీటరు నెయ్యి అయిద్ది, అర కేజీ నెయ్యి అయిద్ది.
ఉమ్,
పావు కేజీ పాలతోనే 30 రోజులకి అర కేజీ అయిద్ది.
ఉమ్,
పావు లీటరు పాలు 15 రూపాయలు, అర కేజీ నెయ్యి 350 రూపాయలు.
ఉమ్. మా మామయ్య రేట్లు కూడా చెబుతున్నారు. కాకపోతే పాపం అత్తయ్యకి అంత టైం ఉండదు కండి, అందుకే ఇట్ట మేగడ తీసేసి అప్పుడప్పుడు చేస్తుంది.
కిలో 7 రూపాయలు, కిలో 700
మిగతా పాలు ఒక్కొక్కసారి మేము వస్తూ ఉంటాం అనమాట. మా పంపుతారు, మధ్యలో పాల వాడెక్కి పోస్తారు కాబట్టి వాళ్ళిద్దరే కాబట్టి ఇలా కొంచెం అప్పుడప్పుడు ఈ మేగడ తీసేసి ఇట్లా వెన్న పెడతారండి పిల్లగాళ్ళ వరకు.
ఇక్కడ పల్లెటూరులో. 4 రోజులకు ఒకసారి. ఏంది? పావు 50 రూపాయలు అవుతాయి.
ఒక్క నిమిషం. చెప్పిగా.
పావు లీటర్ పాలు 450 అవుతాయి. ఈ ఆడవాళ్ళకి ఓపిక ఉండి ఇట్లా ఎన్న తీసి చేస్తే అరకిలో అయిద్ది. 30 రోజులకి అరకిలో నమ్మితే 350 వస్తాయి. ఒక 100 రూపాయలే పాలకి ఇవ్వాల్సి వస్తుంది. అది ఓపిక, ఓపిక లేకపోతే ఏం లేదు.
ఆల్రెడీ అంత పని చేస్తుంది, ఇంక ఓపికనంట.
ఓపిక.
చూశారు కదండి, ఇప్పుడు మనం తీసిన వెన్నని ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసి ఒక గిన్నెలో పెట్టేసి గ్యాస్ మీద పెట్టేసామండి. సిమ్లో పెట్టేసేయాలన్నమాట. కానీ ఇలా వేడి చేసేటప్పుడు స్మెల్ వస్తుందండి. అంటే నెయ్యి తినే వాళ్ళకి ఏమి కాదు, ఎందుకనంటే ఆ స్మెల్ వాళ్ళని ఆస్వాదిస్తారనమాట, చాలా బాగుందనేసి. కానీ నెయ్యి తినని వాళ్ళకైతే వామ్మో ఆ స్మెల్ అయితే అసలుకి మనం పీల్చలేమన్నమాట, అంత స్మెల్ వచ్చింది నెయ్యిది. నేనైతే అస్సలు అంటే నెయ్యి జస్ట్ ఇప్పుడు యూజ్ చేస్తున్నా కానీ అది కూడా లైట్గా అసలు నాకు ఆ స్మెల్లే పడదండి నెయ్యి, అసలు నేను తిన్నే తిన్ను. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. చూశారు కదండి, అగో అలా బుడగలు వస్తున్నాయి కదా, ఆ బుడగల నుంచే నెయ్యి తయారవుతుందంట మా అత్తయ్య చెప్పారు. ఆ బుర్జు మొత్తం, ఆ బుడగలు మొత్తం పోవాలంట. అది అక్కడ బుర్జు తెల్ల తెప్ప కట్టింది కదా, ఆ తెప్ప మొత్తం పోయేదాకా ఉంచాలన్నమాట. ఆ తెప్ప పోయిద్ది, పొయ్యి నల్లగా అవుతుందంట. అప్పటి వరకు ఇలా మరగబెడుతూనే ఉండాలనంట. అది మరుగుతూ ఉంటుంటే స్మెల్ వస్తూ ఉందన్నమాట.
అది మొత్తం కరగాలంట.
ఆ బుర్జంతా, ఆ బుర్జు ఉందా పైన తెల్ల తెల్ల కనబడుతుందా, ఆ బుర్జు మొత్తం పోవాలంట. చూసారు కదండి ఎంత సౌండ్ వస్తుందో, చిటపట చిటపటలాడుతుంది అనమాట.
అబ్బా సూపర్.
నేను గిన్నెలో పెట్టేసిన తర్వాత చాలా మేగడుంది అదంతా నెయ్యి అయిద్దేమో అనుకున్నాను. సో అవి చిలికితే ఇంత వెన్న వచ్చింది. ఆ వెన్నని ఇంత చేస్తే నెయ్యి ఇంత వస్తుంది అనమాట. కాకపోతే నిజంగా అండి మా మామయ్య అన్నట్టు చాలా ఓపిక ఉండాలన్నమాట దీన్ని చేసుకోవాలంటే. పాలు తోడేసిన తర్వాత రోజు కొంచెం పెరుగు తోడేసుకొని ఆ మేగడ తీసేసి పక్కన పెట్టుకుంటే నెయ్యి కొనుక్కోవాల్సిన అవసరం లేదనమాట. ముజ్జు కూడా మా అత్తయ్య ఇంతే చేస్తుంది కదా, పాలు కొనుక్కొచ్చి కదా ఇట్లా నెయ్యి.
నా పెద్దమ్మ అయితే పావు లీటర్ పాలు తెచ్చి నెల వచ్చేలోపు నిజంగా.
చూసారు కదండి, ఇలా చిటపటలు ఆడేటప్పుడు తుప్పెర్లు మొత్తం పడుతున్నాయి, టప్ప టప్ప ఎగురుతున్నాయి అన్నమాట. ఆ బుర్జు మొత్తం టప్ప టప్ప ఎగురు వస్తుంది అనమాట. ఎగురొచ్చి మీద కూడా పడుతుంది. చూసారు కదండి, మళ్ళీ మూత కూడా పెట్టకూడదంట, అలానే కాగిపోవాలంట. చూసారు కదండి, ఇలా కాగిన తర్వాత అగో నల్లగా అయ్యిందండి. మనకు కావాల్సిన నెయ్యి అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని జల్లె గంట తీసుకొని వడపోసుకొని స్టోర్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఎంత తెల్లటి నెయ్యి బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. సేమ్ మనం అప్పలేంచిన తర్వాత అడుగున అప్పలు మాడెట్టుంటే అట్లనే ఉందండి సేమ్. ఇప్పుడు దించేటప్పుడు అయితే నాకు మంచి స్మెల్ వచ్చిందండి. ఇది స్వచ్ఛమైన నెయ్యి అండి, మనం తయారు చేసుకున్న నెయ్యి, కొన్న నెయ్యి కాదు. సో ఇంట్లో ఇలా తయారు చేసుకోండి ప్లీజ్ అండి. ఫస్ట్ మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you so much అండి. ప్లీజ్.